ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మనం పక్షితంత్రంలో పంచపక్షి తంత్రం నుంచి ఇప్పుడు గరుడ పక్షి గురించి తెలుసుకుందాం. మనకి ఈ గరుడ పక్షి ఈక వల్ల లాభం ఏంటి, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? చాలామంది మిత్రులు అడిగేది ఏంటంటే, శత్రువుల నుంచి విపరీతమైన భయం ఉంటుందండి. శత్రువులు మనల్ని ఎప్పుడు అటాక్ చేస్తారో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అలాంటి భయం నుంచి మమ్మల్ని రక్షణ పొందాలంటే డబ్బులు ఖర్చు అవ్వకుండా తంత్రం చెప్పమన్నారు. మీరు చూస్తున్న రెండు ఈకలు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి కదా, ఇవి మనం గరుడ పక్షి అంటాం కదా, గెద్ద ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది, దాన్ని గరుడ పక్షి అంటుంటాం. మెడ తెల్లగా ఉండే ఉంటాయి, నల్లగా ఉండే ఉంటాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి, దీనివల్ల ఉపయోగం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది మిత్రులకు అనుమానం రావచ్చు. ఈ పంచపక్షి తంత్రంలో వీటి గురించి చాలా విశిష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఇవి పెద్దగా ఉన్న ఈకలు అంటే ఇవి నేను ఎక్కడ సంపాదించో కూడా చెప్తాను మీకు. నేను ఇది నేను సముద్రం ఒడ్డున మామూలు సముద్రానికి వెళ్తున్నప్పుడు సముద్ర ప్రాంతంలో ఇవి తిరుగుతూ ఉంటాయి, అవి కొట్టుకుంటూ ఉంటాయి. అప్పుడు రాలిపడిన ఈకల్లో నాకు రెండు దొరికాయి, అమ్మవారి దయ వల్ల రెండు దొరికాయి. చాలామంది మిత్రులు అడుగుతుంటారు ఎక్కడ దొరుకుతాయండి అని. మనం ఎప్పుడైనా సరే అలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు దొరకడానికి అవకాశం ఉంటుంది. అలాగే గ్రామాల్లో కూడా పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి, అక్కడ కూడా ఇవి దొరకడానికి అవకాశం ఉంటుంది. కాకి ఈక మీ దీని ఈక రెండు ఒకటిలాగా అనిపిస్తాయి, కానీ దీని ఈక సైజు పెద్దగా ఉంటాయి. మీకు కాకి కూడా చూపిస్తాను. ఇదిగోండి కాకి ఈక, అంత పెద్దగా ఉండదు, ఈన చిన్నగా ఉంటుంది. ఇవి ఈనలు పెద్దగా ఉంటాయి. కాకి ఈకకి తేడా ఇది. ఈ రెండు కలిపి పెట్టకూడదు, ఈ రెండింటికి శత్రుత్వం ఉంటుంది. మీరు ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఏ టైంలో తెచ్చుకోవాలి అనే డౌట్ ఉంటుంది. ఇది ఎప్పుడు దొరికినా తెచ్చుకోండి, ఎలాంటి టైంలో తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఈ ఇప్పుడు మనం దీని ఉపయోగం గురించి తెలుసుకుందాం. మీకు చాలామంది శత్రువులు ఉన్నారు, వాళ్ళు మీ మీద ఎప్పుడు ఏదో రకంగా దాడి చేస్తున్నారు. ఆ దాడి నుంచి మీరు రక్షణ పొందాలి. ఎలా పొందాలి? ఈ ఈకతో అలాంటి అలాంటి శక్తి ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఇది పక్షితంత్రంలో అద్భుతమైన ఒక గరుడు పక్షి ఈక గనక దొరికినా, ఇది కొండ ప్రాంతాల్లో దొరుకుతుంది, పర్వత ప్రాంతాల్లో దొరుకుతాయి, అలాగే పెద్ద పెద్ద మానుల మీద దొరుకుతాయి, అలాగే సముద్రపు ఒడ్డున కూడా ఇవి తిరుగుతూ ఉంటాయి, ఏది చేపల కోసము వీటి కోసం. అలాంటి టైంలో మీరు దీన్ని సంపాదించవచ్చు. అదృష్టం ఉన్నప్పుడు అమ్మవారి కృప ఉంటే ఖచ్చితంగా దొరుకుతాయి. మీరు తెచ్చిన తర్వాత దీన్ని వాటర్లో డిప్ చేయండి. నేను వాటర్లో డిప్ చేశాను కాబట్టి ఇలా అయింది. అంటే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంకా ఆరలేదు, ఆరాలి. ఇది ఆరిపోయింది, ఇది కూడా అలాగే ఉంది. మీరు తెచ్చుకున్న తర్వాత వాటర్ డిప్ చేసి చక్కగా దీన్ని ఒక డబ్బా తీసుకోండి. వుడెన్ డబ్బా కానీ, వుడెన్ చెక్క పెట్టి తీసింది కానీ, లేదంటే మామూలుగా ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి. తీసుకొని ఈ ఈకని ఆ డబ్బాలో పెట్టండి.
ఇంకా వేరే వెయ్యాలా అంటే చెప్తాను, అది కూడా చెప్తాను. దీనితో పాటు మీరు ఒక జాజికాయ పెట్టండి. ఒక జాజికాయ జాజికాయ దాంట్లో పెట్టి డబ్బాలో పెట్టి దేవుడి ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని, అయ్యా ఈ శత్రువుల నుంచి, అంతర్గత శత్రువులు, బాహ్య శత్రువుల నుంచి నాకు రక్షణ కల్పించు తండ్రి. ఓ పరాదేవతైన అమ్మవారిని తెలుసుకోవచ్చు, శ్రీమన్నారాయణ తెలుసుకోండి, ఎందుకంటే గరుడు ఆయన వాహనం కాబట్టి. తెలుసుకోవడం వల్ల మీకు ఆటోమేటిక్గా శత్రుత్వం నుంచి రక్షణ కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. శత్రువు అనేవాడు డిజాల్వ్ అవుతాడు, అంటే మిమ్మల్ని ఏమీ చేయకుండా రోజు రోజుకి రోజు తగ్గుతుంది. చాలామంది మిత్రులు అంటారు ఎంబడి జరిగిపోతే ఎంబడి జరగవండి. ప్రకృతి నుంచి వచ్చే వస్తువుకి ఆ శక్తి అనేది నిదానం కనిపిస్తుంది. శత్రువు అనేవాడు ఆటోమేటిక్గా తగ్గిపోతాడు. ఇది ప్రయత్నం చేయండి. మీకు కాకి కాకితంత్రం చెప్పడం జరిగింది ధన ధన సంబంధ విషయాల్లో, అలాగే నెమలి చెప్పడం జరిగింది, అలాగే గుడ్లగూబ చెప్పడం జరిగింది, అలాగే పంచపక్ష తంత్రంలో కోడి ఈక గురించి కూడా ఉంది. అడవిది అయితే ఇంకా చాలా ఉత్తమము, మామూలు మామూలు ఏదైనా ఉత్తమమే, అది కూడా ముందు ముందు రోజుల్లో చెప్తాను. పీక్ రాకూడదు, రాలింది కావాలి. మన పల్లెటూరులో దొరుకుతాయి అవన్నీ కూడా. ఇక్కడ నేనున్న ప్రాంతంలో నాకు దొరికినప్పుడు ఖచ్చితంగా దాని గురించి కూడా చెప్తాను. మిత్రులందరికీ వినపం ఏంటంటే, మీరు ఏ పక్షిని పట్టుకొని పీకకుండా ఇది తెచ్చుకొని చేయడానికి చేయండి. సహజంగా దొరికితే మాత్రం ఖచ్చితంగా పనిచేస్తాయి. ఈకలతోనే అంత శక్తి ఉందా అంటే ఉంది. మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన శాస్త్రం తంత్రం. ఇది విధి విధానంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ వినపం ఏంటంటే, ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇవి డబ్బులు ఖర్చు అయ్యేవి కాదు, నేచర్ నుంచి వచ్చేవి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.